Hello అండి, నమస్తే. సమ్మర్ వచ్చేసింది కదండి. కాటన్ వస్త్రాలకు మనము గంజి పెట్టాలంటే గంజి పౌడర్ అవసరమే లేదండి. ఇంట్లోనే ఒక్క టీ స్పూన్ వేసామనుకోండి, కాటన్ డ్రెస్సులు కానీ శారీస్ కానీ స్టిఫ్గా ఐరన్ చేయాల్సిన పని కూడా ఉండదు. డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేసే ప్రాసెస్ని కూడా చూపిస్తానండి. ముందుగా కాటన్ శారీస్కి ఎలా గంజి పెట్టుకోవాలనో చూపిస్తానండి. మన ఇంట్లో సగ్గు బియ్యం ఉంటుంది కదండి. ఈ సగ్గు బియ్యాన్ని ఎన్ని శారీస్ కానీ ఎన్ని డ్రెస్సులు ఉన్నాయో ఆ క్వాంటిటీని బట్టి మనము సగ్గు బియ్యాన్ని ఇలా ఒక 3-4 టీ స్పూన్స్ వరకు మిక్సీ జార్లో వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 శారీస్కి గంజి పెట్టి అలాగే వాషింగ్ మిషన్లో వేయటానికి కూడా ఈ పౌడర్ని చేస్తున్నానండి. ఇలా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ సగ్గు బియ్యం అనేది ఎంత పౌడర్ లాగా ఉంటే మనకి గంజి అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, 2 శారీస్ని కాటన్ తీసుకున్నాను. గంజి పెట్టకముందు ఈ శారీస్ అనేవి ఇలా మెత్తగా ముడతలు ముడతలుగా ఉంది కదండి. గంజి పెట్టిన తర్వాత చూడండి, మనము ఐరన్ చేయాల్సిన పని కూడా ఉండదు. స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లో కొన్ని మాత్రమే వాటర్ని వేసుకోండి. ఈ వాటర్ అనేది ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యం ఉంది కదండి, దాన్ని ఒక 2 టీ స్పూన్స్ వరకు ఈ వాటర్లో కలిపేసేయండి. వాటర్ అనేది ఇలా బాగా మరిగిన తర్వాత క్వాంటిటీ అనేది తగ్గిపోతుందండి. అప్పుడు ఈ వాటర్ అనేది ఇలా చిక్కగా తయారవుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కొద్దిసేపు చల్లారిన తర్వాత ఇది ఇంకా చిక్కబడుతుందండి. ఇలా తిక్కుగా అయిన తర్వాత మనము ఇప్పుడు ఈ వాటర్ని బకెట్లో కలిపేసుకోవాలి. ఈ బకెట్లో వాటర్ క్వాంటిటీ కూడా ఎక్కువగా అవసరం లేదండి. మనం తీసుకున్న శారీస్ని బట్టి ఈ వాటర్ని తీసుకొని ఇప్పుడు ఈ గంజి పౌడర్ని అందులో కలిపేసుకోండి. ఈ కాటన్ శారీస్ని ఈ బకెట్లో వేసి ఒక 5 to 10 minutes పాటు అలాగే నానబెట్టేసేయండి. మంచి సువాసన కోసం వాషింగ్ మిషన్లో వేసే కంఫర్ట్ని కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే దీన్ని స్కిప్ కూడా చేసుకోవచ్చు. 10 మినిట్స్ తర్వాత ఈ కాటన్ శారీస్ని బకెట్లో ఉండే వాటర్లో 2-3 సార్లు జాడించండి. ఈ శారీస్లో ఉండే వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత వీటిని ఎండలో మాత్రమే ఆరబెట్టుకోవాలండి. అప్పుడు ఈ శారీస్ అనేవి ఇలా స్టిఫ్గా ముడతలు లేకుండా ఐరన్ చేయాల్సిన పని కూడా ఉండదు. ఆరేసేటప్పుడు కూడా ఎక్కడ ముడతలు లేకుండా ఇలా నీట్గా ఆరబెట్టుకోవాలి. అప్పుడే మనకి ఈ కాటన్ శారీస్ అనేవి చాలా నీట్గా స్టిఫ్గా వస్తాయి. మీకు ఈ ప్రాసెస్ అంతా అవసరం లేదు అన్నప్పుడు మనము వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు డైరెక్ట్గా ఈ పౌడర్ని వేసినా కూడా బట్టలు అనేవి చాలా స్టిఫ్గా ఐరన్ చేయాల్సిన పని కూడా ఉండదండి. వాషింగ్ మిషన్లో అన్ని రకాల బట్టలను వేస్తున్నానండి.
Bedsheets cotton ఉంటాయి కదండి, వాటిని కూడా వేస్తూ కాటన్ షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ ఏవైనా సరేనండి, కాటన్ అన్నిటికీ కూడా మనము ఇలా ఒకేసారి గంజి పెట్టుకోవాలంటే బకెట్లో వాటర్ని వేసుకొని గంజి పౌడర్ని వేసి శారీస్ని కానీ డ్రెస్ని కానీ షర్ట్స్ని నానబెట్టాల్సిన అవసరం కూడా ఉండదండి. వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ని కంఫర్ట్ని వేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యం పౌడర్ ఉంది కదండి, దాన్ని డైరెక్ట్గా లిక్విడ్ వేసిన దాంట్లో కానీ లేదా వాషింగ్ మిషన్లో కానీ వేసుకోవచ్చు. వాషింగ్ మిషన్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఆ డ్రెస్లు అనేవి ఎలా ఉన్నాయో చూపిస్తానండి. అంతకుముందు మనము బకెట్లో వాటర్ వేసి నానబెట్టిన శారీస్ ఉన్నాయి కదండి, ఆ కాటన్ శారీస్ని చూపిస్తున్నాను చూడండి. మనము ఇలా ఆరబెట్టుకోవటం వలన ఐరన్ చేయాల్సిన పని లేకుండా కాటన్ శారీస్ అనేవి చాలా స్టిఫ్గా నీట్గా వస్తాయి. బయట డబ్బులు ఖర్చు పెట్టి గంజి పౌడర్ని తీసుకునే బదులు ఇంట్లోనే తక్కువ ఖర్చుతో ఇలా సగ్గుబియ్యంతో మనము గంజి పెట్టుకోవచ్చు. నేను వాషింగ్ మిషన్లో కూడా గంజి పౌడర్ని వేశాను కదండి, ఇక్కడ ఐరన్ చేయాల్సిన పని కూడా ఉండదండి. చూసారు కదండి, ఇలాంటి బట్టలు కూడా చాలా స్టిఫ్గా నీట్గా వస్తాయి. షర్ట్లు, ప్యాంట్లు, డ్రెస్లు, బెడ్షీట్స్, కాటన్స్ ఏవైనా సరేనండి, గంజి పెట్టుకోవాలంటే ఎక్కువ శ్రమ పడకుండా డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో మనము 2 టీ స్పూన్స్ వరకు సగ్గుబియ్యం పౌడర్ని వేసామనుకోండి, ఇలా డ్రెస్లు కానీ ఏవైనా సరేనండి ఐరన్ చేయాల్సిన పని కూడా ఉండదు. సాధారణంగా మనము డైలీ వాషింగ్ మిషన్లో బట్టలు వేసాం కానీ అవి ఇలా ముడతలు ముడతలుగా ప్రతి డ్రెస్ కూడా ఐరన్ చేయాల్సిన పని ఉంటుంది కదండి. ఇది వేయటం వలన డ్రెస్సులు కూడా ఒక్క ముడత లేకుండా చాలా స్టిఫ్గా ఐరన్ చేసిన మాదిరిగానే వస్తాయి. చూసారు కదండి, ఈ కాటన్ డ్రెస్సులు కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. ఒకవేళ డ్రెస్ల పైన ఇలా ముడతలు కనిపిస్తే మనం చేత్తో ఇలా అన్నాసామనుకోండి, ఆ ముడతలు కూడా తొలగిపోతాయి. అయితే డ్రెస్లను కానీ శారీస్ని కానీ ఆరబెట్టేటప్పుడే ఎక్కడ ముడత లేకుండా నీట్గా మడత పెట్టేసామనుకోండి, ఈ ముడతలు కూడా అసలుకే కనిపించవు. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.